అనిపించింది అన్న?
మెగా ఫ్యాన్స్
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి డూప్
ఓకే. ఈ డూప్ ఏందన్న?
సినిమా చూస్తే అర్థమవుతుందన్న నిజంగా. మెగా ఫ్యాన్స్ చాలామంది డిసప్పాయింట్ అయి ఉంటారు, పర్లేదు ఈ ఒకసారి వదిలేయండి, నెక్స్ట్ టైం చూసుకుందాం. సినిమా రివ్యూకి వెళ్తే game changer, ఆ సినిమా టైటిల్కి ఆ సినిమాకి సమాన్ కనెక్షన్ ఏంటి అనే క్వశ్చన్ మార్క్ ఒకటి ఉంది ఫస్ట్. సెకండ్ థింగ్, సినిమాని ఒక సింపుల్ రివెంజ్ స్టోరీ అని ప్లాన్ చేసి అందులో ఏదో పొలిటికల్ డ్రామాని ఎంట్రీ చేసి ఏదో తీయాలి సినిమా అని తీశారు. దానికి ఇదే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఎందుకు ఖర్చు అయ్యా అనేది నా క్వశ్చన్, నాకు అర్థం కాని మ్యాటర్. సాంగ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి, అంటే బాగుండడం మీన్స్ కొన్ని సాంగ్స్ వినడానికి బాగున్నాయి, కొన్ని సాంగ్స్ రిచ్గా చూడడానికి బాగున్నాయి. సినిమా స్టోరీ విషయానికి వస్తే ఒక కామన్ మ్యాన్, ఒక ఒక వంద మంది సపోర్ట్ ఉన్న ఒక వ్యక్తి పార్టీ పెట్టి ఏదో చిన్న లోపం వల్ల తన బదులు వేరే వాళ్ళని ముందుకు పుష్ చేసి తనని సీఎం చేయాలి అనుకున్న టైంలో మనం నిజాయితీగా ఉండాలి, మనం ఇది కదా అనుకున్న వ్యక్తి మోసం చేస్తే ఆ వ్యక్తి ఎవరైతే మోసం మోసం చేశాడో ఆ వ్యక్తి పైన రివెంజ్ ఎలా తీసుకున్నారు అనేది సినిమా స్టోరీ. ఈ కాన్సెప్ట్ అనేది చాలాసార్లు చూసేసి ఉంటాం, సింపుల్ రివె తండ్రి రివెంజ్ని కొడుకు ఎలా తీర్చుకున్నాడు అని. కాకపోతే ఇందులో ఐఏఎస్ క్యారెక్టర్ని లేదా ఐపీఎస్ క్యారెక్టర్ని కావచ్చు, ఇలా కొన్ని క్యారెక్టర్ని ఇంక్లూడ్ చేసి రొట్ట స్టోరీ పెట్టి సినిమా అయితే తీయడం జరిగింది. మెయిన్గా యాక్టర్స్ అయితే చాలా బాగా చేశారు. మన చరణ్ కావచ్చు, అంజలి గారు, సూర్య గారు, శ్రీకాంత్ గారు, సముద్రఖని గారి క్యారెక్టర్ చిన్నగా ఉన్నా బాగుంటుంది. ఇంకోటి మెయిన్గా మా సునీల్ అన్న, మా గురువు బ్రహ్మానందం గారి క్యారెక్టర్లు కూడా బాగున్నాయి, చాలా బాగా చేస్తారు కాబట్టి అవకాశాలు వచ్చాయి సెకండరీ. బట్ ఇందులో మెయిన్గా నాకు అర్థం కాని విషయం, ఈ స్టోరీ ఆల్రెడీ బొచ్చుడు వచ్చాయి, ఈ స్టోరీ కోసం శంకర్ గారు చేయడం ఏంటి? ఇది కావాలని మిస్ అయింది, ఎక్కడైనా మిస్ అయ్యిందా, లేకుంటే వీళ్ళు అనుకున్నది ఇదేనా అనే డౌట్ అయితే నాకుంది. శంకర్ గారు స్ట్రైట్ టు ఫిలిం కల్ట్ ఇస్తారనుకుంటే గిల్ట్ ఇచ్చారు, అదే ప్రాబ్లం కొంచెం. కానీ ఓవరాల్గా చూసుకుంటే సినిమా వన్ టైం థియేటర్కి వెళ్ళి చూడొచ్చు. ఆ సాంగ్స్ కావచ్చు, కొన్ని కొన్ని డైలాగ్స్ కావచ్చు, చాలా మనసుకు హత్తుకునే డైలాగ్స్ అయితే చాలా ఉన్నాయి. సో దయచేసి థియేటర్కి రండి, సినిమాని చూడండి, ఎంజాయ్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. Thank you.